Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము goruchikkudukaya టమాటో కూర ఎలా చేయాలో చూద్దాము. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, కర్రీ ఎలా చేయాలో. ఇక ఇప్పుడు ముందుగా మనము స్టవ్ అయితే వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్నాక మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గోరు చిక్కుడుకాయలు చూడండి, నేను ఈ సైజులోనైతే చిన్న చిన్నగా వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే కట్ చేసుకున్నాను. ఒక పావు కిలో వరకు చిక్కుడుకాయ కట్ చేసుకొని ఇలా వాటర్లో ఉడికించుకోవాలి. ఇలా బాగా బాయిల్ కావాలండి. ఇలా బాగా బాయిల్ అయినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వీటిని దించి వాటర్ అన్ని వడగట్టుకోవాలి. ఇలా వాటర్ని వడగట్టుకొని పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే మళ్ళీ స్టవ్ వెలిగించుకొని వేరే బాండ్లీ పెట్టుకోవాలి. ఇంకో బాండ్లీ బాండ్లీ వేడాక టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి.
డాడీ మమ్మీ లెక్క చేయదు నాన్న. చెప్పా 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 చెప్పా.
ఆయిల్ వేడాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాతకి మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం దూరగా ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు ఉడికినాక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివే కరివేపాకు చిటపటలాడిన తర్వాతకి ఇందులో పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుంటూ ఒక నిమిషంన్నర అంటే డెబ్బై ఎనభై సెకండ్ల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్నాక మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న చిక్కుడుకాయ ఉంది కదా, ఆ చిక్కుడుకాయ వేసుకొని కలుపుకోవాలండి. మనము హై ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాము. ఆల్రెడీ మనకు చిక్కుడుకాయ ఉడికింది కాబట్టి హై ఫ్లేమ్లోనే చేసుకుంటే మనకు కలర్ అనేది చిక్కుడుకాయ మనకు గ్రీన్ కలర్ అనేది పోకుండా అలానే ఉంటుంది. మనం సిమ్లో పెట్టుకున్నాం అనుకో కొంచెం చిక్కుడుకాయ బాగా ఉడికి కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా చిక్కుడుకాయ బాగా ఉడికినాక హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉడికినాక టమాటా వేసుకొని కలుపుకొని టమాటాను కూడా బాగా ఉడికించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. టమాటా వేసినాక తర్వాతకి కలుపుకొని మూత పెట్టుకోవాలి.
ఇలా సాల్ట్ మొత్తము టమాటా కూరగాయలలో కలిసేలాగా ఇలా బాగా కలుపుకుంటే మనకు ఉప్పు అనేది చిక్కుడుకాయకు బాగా పట్టి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇలా వచ్చినాక ఇంకా మూత కలుపు మూత పెట్టి ఉడికించుకొని మధ్యలో మూత తీసుకుంటూ ఒక రెండు మూడు సార్లు కలుపుకున్న తర్వాతకి మనకు టమాటాలు అయితే ఇలా బాగా ఉడికినాయి కదా. ఇలా ఉడికాక రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. రుచికి సరిపడు కారపొడి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక టీ గ్లాసుడు వాటర్ తీసుకొని ఇందులో పోసుకోవాలి. గ్రేవీ కావాలని అనుకుంటే టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతే, గ్రేవీ వద్దనుకుంటే ఇంకా అలానే వాటర్ పోయకుండా డైరెక్ట్ అలానే ఒక రెండు మూడు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కారాన్ని ఉడికించుకోవాలి. గ్రేవీ కావాలనుకుంటే ఇలా కొంచెం వాటర్ పోసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక ఇంకా మూత తీసి కలుపుకొని పావు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. వీడియో షార్ట్ వీడియోలోనైతే ఈ వీడియో లింక్ ఇస్తాను. షార్ట్ వీడియోని క్లిక్ చేసి మన ఫుల్ వీడియోని కూడా చూస్తాను.